ప్రిన్సిపల్ గారికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, వేదిక మీదనున్న పెద్దలకు మరియు పిల్లలకు అందరికీ నా ఆశీర్వాదం. ముఖ్యంగా విద్యార్థులకు ఇంతకుముందు ఈ ఎంఈఓ చెప్పినట్లు ఇది మీకు టర్నింగ్ పాయింట్. ఇంటర్మీడియట్ అనేది వాళ్ళు భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. పై చదువుకోవాలన్నా వాళ్ళకి, ఎందుకంటే ఇది ఈ ఈ ఏజ్లో వారికి విద్య మీద ఎక్కువ దృష్టి పెడితే వాళ్ళ భవిష్యత్తులో దాదాపు నూరేళ్ళు బాగుపడతారు. వాళ్ళు వాళ్ళ జీవితాన్నంత ఉన్నంత వరకు బాగుపడతారు. అది గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థులు మామూలుగా టెన్త్ క్లాస్ అయిన తర్వాత మొత్తం మంది ఎక్కువ డ్రాప్ అవుట్ అవుతారు. చదువు చదువుకోవాలనే ఆలోచన కూడా లేకోకున్నట్లు వేరే వేరే వ్యాసంగాలు పడి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మీరు ఎక్కువ దృష్టి పెట్టి ఈ ఈ చదువుకొని మీరు అంత ముందు భవిష్యత్తులో మంచి నాయకులుగా కావాల్సిందిగా, మంచి ఉద్యోగాలు కూడా సంపాదించాల్సిందిగా కోరుతున్నాను. ఈ దీనికోసమే గత ప్రభుత్వంలో కూడా మనకి మీకు మధ్యాహ్న భోజన పథకము ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని తొలగించేసి మామూలుగా ఈ ఎలా అంటే మామూలు గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ వసతులు అవన్నీ మామూలుగా బీద కుటుంబాల నుండి ఎక్కువ మంది విద్యార్థులు వస్తుంటారు. కాబట్టి అందులో భాగంగానే మీరు చదువుకోకున్నట్లు ఎక్కువ మంది కూడా మధ్యలోనే ఆగిపోయి మీ విద్యా అభ్య విద్యా అభ్యర్థి విద్యాభ్యాసం అభ్యించుకోకున్నట్లే మీరు ఆర్థిక పరిస్థితుల వల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇవన్నీ గ్రహించి మన రాష్ట్ర ప్రభుత్వంగా ప్రభుత్వము డొక్కా సీతమ్మ అనే మధ్యాహ్న భోజన పథకము ప్రారంభించడం జరిగింది. దీన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. మీరు దీన్ని బాగా చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు మీకు కూడా ఎంతో ఎలా అంటే ఈ మధ్యనే మీకు డిఎస్సి కింద కోచింగ్ ఇప్పించి దాదాపు మూడు వేల మంది విద్యార్థులకు టీచింగ్ టీచింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అందులో టెస్ట్లోనే కూడా మనలోనే మన కళ్యాణ్ నుండి చదువుకున్న వాళ్ళు మన జిల్లా మన తాలూకాలో దాదాపు ఐదు ఆరు వందల మంది సెలెక్ట్ అయినారు. అదే అన్ని అదే విధంగా అన్ని రకాల కూడా తన సొంత నిధులతో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్తో సేవాభావం దృక్పథంతో అనేక కార్యక్రమాలు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ వస్తూ దాదాపు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు మన కోసం. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యే కూడా సేవాభావంతో ఉండడము మనకు రావడం కూడా మనందరూ అదృష్టంగా భావించాలా. భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు కూడా మనము కూడా నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మన ఇక్కడ వర్షాలు సరిగ్గా పడవు. గత ప్రభుత్వంలో మన చంద్ర చంద్రబాబు నాయుడు నాడు కూడా హంద్రీనీవా ప్రాజెక్ట్ ప్రారంభించడం జరిగింది, భైరవాని తిప్పుకు నీళ్ళు ఇవ్వాలని. అందులో భాగంగా అప్పుడు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళే ఈ కుందూరు బ్రాంచ్ కెనాల్ కూడా టెండర్ పిలవడము, వాళ్ళ ఈ వాళ్ళ సంస్థ వాళ్ళే పనిచేయడము, వాళ్ళు డబ్బులు ఇంకా ఈకోకనే దాదాపు థర్టీ పర్సెంట్ కూడా కాలువలు తొగడము, ఇవన్నీ మనం కళ్ళారా చూస్తున్నాము. ఎందుకంటే ఈరోజు కూడా చాలాసార్లు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ఏడెనిమిది సార్లు చంద్రబాబు నాయుడు కలసడం జరిగింది. ఓ సందర్భంలో నేను కూడా పోయాను. ఆ సందర్భంలో నేను ఎమ్మెల్యేతో పాటు కలిసి కూడా, సార్ మిమ్మల్ని నమ్మి రైతులందరూ చాలా మంది కూడా భూములు ఇచ్చారు. వాళ్ళు భూములు ఇచ్చిన తర్వాత భూములు ఇచ్చిన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వకుండా కూడా మా ఎమ్మెల్యే గారు మా ముందు ప్రజలకు నీళ్లు అందించాలనే ఉద్దేశంతో కాలువ దాదాపు థర్టీ పర్సెంట్ కూడా తవ్వడం జరిగింది. ఎట్లయినా కానీ రైతులు భూములు ఇవ్వాలని, డబ్బులు ఇవ్వాల్సిందిగా మేము కోరడం జరిగింది. ఆ సందర్భం కూడా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రిని ఎందుకు అడుగుతారన్నా, నేను నేను ప్రయత్నం చేస్తానంటే కూడా నేను ఆగలేక అడిగాను. కానీ చంద్రబాబు నాయుడు చాలా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉన్నది, ఖచ్చితంగా మీకు ఇస్తానమ్మా డబ్బులు అని అన్నాడు. కాబట్టి ఇంత ఇబ్బందుల్లో కూడా మీ అందరికీ మధ్యాహ్న భోజన పథకము ఇవన్నీ కూడా ప్రవేశపెట్టడము అది మన ముఖ్యమంత్రి గారి ఘనత. కాబట్టి ఈ సందర్భంగా మనమందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి మన ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండాల్సిందిగా మిమ్మల్ని అందరూ.